So first eliminate అయ్యారు, ఈరోజు జరిగింది ఎలిమినేషన్. సో జాను ఎలిమినేట్ అయింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు జాను మెంటర్ అండ్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అవుతారని. సో
అంటే ఇక్కడ జాను దేం లేదు కదా, తను కంటెస్టెంట్ కాదు, తను మెంటర్. అంటే కంటెస్టెంట్ బాగా చేయించాల్సింది. అంటే కంటెస్టెంట్ బాగా చేయలేదు అనట్లేదు, కానీ తనకన్నా మిగతా వాళ్ళు ఇంకా చాలా స్ట్రాంగ్ ఉన్నారు దానివల్ల తన లీస్ట్లో ఉంది, ఓట్ల ప్రకారం కూడా అలాగే తక్కువ ఉంది, మా మార్క్స్ కూడా తనకి తక్కువ ఉంది కాబట్టి అలా ఎలిమినేట్ అయింది.
చేశారు. అయ్యో ఎక్కడైనా అన్ఫేర్ ఉందేమో అన్నట్టు ఫీల్ అవుతున్నట్టుంది జాను, అయిందా?
అవునా? నాకు తెలియదండి మరి అదైతే.
సో బేసిక్గా చాలా ఓంకార్ గారి షోలో చాలా క్లియర్ గా ఉంటారు, ఎవరైనా కొంచెం అటు ఇటు కన్సర్న్ చూపించినా కూడా చాలా కరెక్ట్ గా చెప్పాలి అని చెప్తారు ఓంకార్.
Unfair అయితే అసలు
చాలా షోస్ లో చూసాం మేము, ఇంతకు ముందు సీజన్ లో కూడా ఎవరైనా కొంచెం అటు ఇటు ఉన్నా కూడా లేదు you should do this, you should do that అని కరెక్ట్ గా చెప్తారు. సో ఎలా అనిపించింది ఈ ఎలిమినేషన్? లైక్
మాకు జరిగింది కూడా ఫస్ట్ ఎలిమినేషనే. అంటే ఓటింగ్ క్లియర్గా ఉంది, ఆడియన్స్ ఓటేశారు, దాంట్లో ఎవరికైతే లిస్ట్ ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేశారు. ఇంకా ఎవరు ఇది కాదు లేదు అని అంటానికి కూడా స్కోప్ లేదు, ఛాన్స్ లేదు.
ఛాన్స్
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.